ఆ మహిళా నేతలు సైలెంట్ గా ఉండే పరిస్థితి కనిపించట్లేదా? వారి గొంతే ప్రభుత్వం కొంప ముంచుతుందా? ఇంతకీ ఎవరా మహిళలు, ఏం చేశారు? మామూలుగా అయితే గతంలో రాజకీయాల్లో మహిళలు కాస్త సున్నితంగా, ఎక్కువగా మాట్లాడకుండా మౌనంగా ఉండే పరిస్థితి ఉండేది. ఎక్కడో ఒకరు ఇద్దరు నేతలు మినహా పెద్దగా దూకుడు కూడా ప్రదర్శించేవారు కాదు. కానీ గత పదేళ్ల నుంచి మన తెలుగు రాష్ట్రాల్లో మహిళా రాజకీయ నాయకుల వివాదాలు ఎక్కువయ్యాయి. కొందరు మాటలతో వివాదాల్లో ఉంటే మరికొందరు చేతలతో వివాదాల్లో ఉంటున్నారు. వైసీపీలో ఉండే కొందరు మహిళా నేతలు కాస్త దూకుడుగా ఉండేవారు. ఇక ఇప్పుడు కూటమిలో కూడా దాదాపుగా అదే పరిస్థితి నెలకొంది అనే వ్యాఖ్యలు వినబడుతున్నాయి. క్రమశిక్షణకు మారుపేరుగా ఉండే టీడీపీలో కొందరు మహిళా నేతల హడావిడి పెరిగినట్లు విమర్శలొస్తున్నాయి. మీడియాతో మాట్లాడే విషయంలో వివాదాల్లో ఉండడం ఒకెత్తైతే, గెలిచిన మహిళా ప్రజాప్రతినిధులు నియోజకవర్గాల్లో అవినీతి కార్యక్రమాలకు పాల్పడుతున్నారు అనే విమర్శలు వినబడుతున్నాయి. కుటుంబ సభ్యులకు పెత్తనం ఇవ్వడంతో వాళ్లు చెలరేగిపోతున్నారన్న వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఉత్తరాంధ్రలో ఓ మహిళా నేత ఇటీవల వివాదాల్లో ఎక్కువగా ఉంటున్నారు. ఆమె కుటుంబ సభ్యులు నియోజకవర్గంలో ఎక్కువగా ఆధిపత్యం చలాయించడంతో టీడీపీ కార్యకర్తల్లో తీవ్ర అసహనం వ్యక్తమవుతోంది. ఇటీవల ఆమె వైఖరితో ప్రభుత్వం కూడా కొంత ఇబ్బంది పడిన పరిస్థితి ఉంది. ఆమె వ్యవహారాలపై వైసీపీ అధిష్టానం కూడా ఒక కన్నీసుంచినట్లు తెలుస్తోంది. ఇదే దూకుడు కొనసాగితే ప్రభుత్వానికి మైనస్ అయ్యే పరిస్థితి ఏర్పడితే గనక చర్యలు తీసుకునే అవకాశం లేకపోలేదని అంటున్నారు. అంతేకాదు, ఇటీవల పార్టీ అధిష్టానం నుంచి హెచ్చరికలు వెళ్లినా సరే ఆమె వైఖరిలో మార్పు రావడం లేదని విమర్శలు సైతం వస్తున్నాయి. తాజాగా మంత్రి నారా లోకేష్ కూడా ఆమెకు హెచ్చరికలు చేసినట్లు ప్రచారం జరుగుతోంది. అలాగే గుంటూరు జిల్లాలో కూడా ఓ మహిళా ప్రజాప్రతినిధి వ్యవహారం ముందు నుంచి వివాదాస్పదమవుతోంది. అటు రాయలసీమ జిల్లాలోని కొందరు మహిళా నేతలు దూకుడిగా వ్యవహరిస్తున్నారని ఆరోపణలు సైతం ఉన్నాయి. సివిల్ తగాదాల్లో కూడా మహిళా ప్రజా ప్రతినిధులు ఉంటున్నారు అనే విమర్శలు సైతం వినబడుతున్నాయి. ఎప్పటికప్పుడు పార్టీ అధిష్టానం వీటి గురించి హెచ్చరిస్తున్నా సరే వారి వైఖరి మారడం లేదనేది టీడీపీ వర్గాల్లో గుసగుసలు నడుస్తున్నాయి. వారు నష్టపోవడమే కాకుండా పార్టీకి కూడా తీరని నష్టం చేస్తున్నారని అధిష్టానం గుర్రుగా ఉందని అంటున్నారు. చూడాలి మరి, ఇదిలాగే కొనసాగితే వారిపై హైకమాండ్ చర్యలు ఏ విధంగా ఉంటాయో అనని.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.